Hi my dear friends, welcome to my channel. ఈరోజు నేను చేసేటటువంటి వీడియో నా వెనకాల బ్యూటిఫుల్ సన్సెట్ అయితే మీకు చూపించడానికి వచ్చాను. ఇది రాజమండ్రి కోటిలింగాల టెంపుల్ అండి. ఒకసారి సన్సెట్ చూపిస్తూ మీకు చెప్తాను, చూడండి.
సూర్యోదయం కొవ్వూరులో బాగుంటుంది, సూర్యాస్తమయం ఇక్కడ చాలా బాగుంటుందండి. ఇది చూడడానికి చాలామంది వస్తారు. మనం ఎక్కడో కన్యాకుమారి అక్కడ దాకా వెళ్ళాల్సిన పని లేదు. చూసారంటే సన్ కనుకలాగా లోపలికి దిగుతుంటే సూపర్ ఫీల్ ఉంటుంది. అదిగోండి, నిజంగా ఇసుక టన్నెల్లోకి దిగుతున్నారు. బాగుంది కదండి. బాగుంటే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి సార్.
రాజమండ్రిలో ఎంతో పురాణ ప్రాశస్త్యం, దాంతోపాటు చారిత్రక బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి టెంపుల్స్లో ఈ గుడి కూడా ఒకటండి. ఈ గుడికి చాలా ఏజ్ ఉంది. ఎందుకంటే ఇది ఎప్పుడో శాతవాహనులు, విష్ణుకుండీకులు వాళ్ళ టైం నుంచి కూడా ఈ గుడి అనేటటువంటిది ఉంది. ఉమా రామలింగేశ్వర స్వామి దేవస్థానం, ఉమా కోటిలింగేశ్వర స్వామి దేవస్థానం, రాజమండ్రి.
నమశివాభ్యాం నవయవ్వనాభ్యాం అన్నట్టుగా మరి ఇక్కడ ఉమా మార్కండేయ స్వామి గుడి కూడా ఉంది. అందుకే ఇందాక పొరపాటున వచ్చేసింది. ఆ మార్కండేయ స్వామికి ఆయుష్ తీరిపోతుంటే ఏ విధంగా అయితే శివలింగాన్ని కౌగిలించుకుంటే మళ్ళీ ఆ యముడి దగ్గర నుంచి ఆయన కాపాడబడి రక్షించబడ్డాడో, నిజంగా ఇక్కడ కూడా అటువంటి మహిమలు అనేటటువంటివి జరుగుతున్నాయా అనిపిస్తుందండి ఈ గుడిని చూస్తుంటేను. ఎందుకంటే ఇక్కడ లైవ్గా ఈ గుడిలో ఈ పక్కనే మనకి ఈ శ్మశానం అనేటటువంటిది ఉంటుంది. అక్కడ చనిపోయారని చెప్పి తీసుకొచ్చి లైవ్లో కొంతమంది రాజమండ్రి బొల్లినేని హాస్పిటల్ దగ్గర నుంచి ఒక ఆవిడ చనిపోయిందని తీసుకొచ్చారు. ఈ సంధ్య వాలిపోయిన తర్వాత దహన క్రియలు చేయరు కాబట్టి 7 రాత్రి తీసుకొస్తే అక్కడ ఆఫీసులో పడుకోబెడితే తెల్లారేసరికల్లా ఆవిడ ఓ రాత్రి వేళ లెగిచి కూర్చుంది. నిజంగా ఇది లైవ్లో జరిగిందండి. ఆ తర్వాత ఆవిడ 3.5 సంవత్సరాలు ఇంకా బతికింది. ఆ తర్వాత ఆవిడ విజయవాడలో చనిపోయింది అనుకోండి. అంటే ఈ గుడికి ఇక్కడికి వచ్చి మరి దండం పెట్టుకుంటే జరిగిందా, ఇది ఒక కోఇన్సిడెన్సా అనేటటువంటి వివేకాది ఇలాంటివి మ్యాక్సిమం ఒక నాకు తెలిసే ఒక 5 దాకా ఇవి జరిగినాయండి. అది శివుడి మహిమనే చెప్పుకోవాలి, అది ఆ దేవుడి మహిమే. ఆ తర్వాత ఈ గుడి అనేటటువంటిది రాజమండ్రి గోదావరి తీరానికి ఎదురుగుండా ఉంది. ఇప్పుడు మీరు చూసేటటువంటిది ఈ స్వామివారి మండపం. ఇక్కడ స్వామివారి కళ్యాణాలు అవి ఇక్కడ జరుగుతాయి. మహాశివరాత్రి పూజలు అయితే కానివ్వండి, శివరాత్రికి కళ్యాణం అయితే కానివ్వండి, ఈ యొక్క మండపంలో జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత ఈ గుడి యొక్క విశిష్టతలు కనుక చెప్పుకుంటే మీరు ఎప్పుడైనా సరే మరి ఈ గుడిని విజిట్ చేయలేదు అంటే లైఫ్లో ఒక బ్రహ్మాండమైనటువంటి గుడిని, అన్నీ ఉన్నటువంటి ఒక గుడిని మీరు లైఫ్లో మిస్ అయిపోయినట్టేనండి. ఈ గుడిలో చెప్పుకుంటే నవగ్రహవనం ఉందండి, ఇంకా మీకు చూపిస్తాను. నవగ్రహవనం ఉంది, అదేవిధంగా వీరభద్రస్వామి గుడి ఉంది, కాలభైరవ స్వామి గుడి అనేటటువంటిది ఉంది, శ్రీకృష్ణుడి గోకులం అనేటటువంటిది ఉంది. ఇది మీరు చూస్తున్నటువంటిది ఇప్పుడు ప్రధాన ఆలయం అండి. ఈ లోపలికి కెమెరా యాజ్ యూజువల్గా మాకు ఎలవలేదు. ఈ పక్కన ఈ నంది దగ్గర నుంచి మనము స్వామివారిని చూడడానికి ప్రయత్నిద్దాము. ఈ నంది చెవిలో మీ కోరికలు అనేటటువంటివి చెప్పుకుంటే తీరతాయి అనేటటువంటిది మనం ప్రతి పురాణంలోనూ ఉంది. ఆ విధంగానే ఇక్కడ నంది అనేటటువంటి స్వామివారిని చూస్తూ ఉంటుంది. మనం ప్రజెంట్ గర్భగుడికి ఎదురుగుండా ఉండామండి. ఈ నంది కూడా ఎందుకో నాకు చూడడానికి చూసారు ఎందుకో చాలా లైవ్లీగా అనిపించిందండి. అందుకే చూశాను నేను కూడా. ఇదేదో మన ప్రత్యేకించి ఏవో మనకి వింటున్నట్టుగా అనిపించింది. అలాగే స్వామివారి విషయంలోకి వచ్చినట్లయితే ఇక్కడ ప్రతి సోమవారం ప్రదోషకాల అభిషేకాలు జరుగుతాయి. నేను వెళ్ళింది సాయంకాలం. ప్రదోషకాల అభిషేకాలు అవి జరుగుతుంటాయి. మీ పేరు మీద చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. పొద్దున్న కూడా అభిషేకాలు అనేటటువంటివి జరుగుతూ ఉంటాయి. అక్కడ స్వామివారే చేస్తారు. కొంతమంది మనం స్వయంగా చేసుకునే అవకాశాన్ని కూడా వీళ్ళు మనకి కల్పిస్తారు. ఈ కోటిలింగేశ్వర దేవస్థానానికి ఈ పేరు ఎలా వచ్చింది అనేటటువంటి స్వామివారిని అడిగాను. అయితే ఆయన మరి యాజ్ యూజువల్గానే ఇంకోటి ఒక ఆయన భక్తుడు ఎవరో కోరికలు చెప్పుకుంటున్నారు. అడిగాము. యాజ్ యూజువల్గా ఏంటంటే ఇంక మనం బిజీ టైంలో వెళ్ళడం వల్ల అవలేదు. ఇంకోటి సీతారామస్వామి గుడి ఉంది చూసారా, దీని గురించి చెప్తాను. ఇక్కడ ఈయన క్షేత్రపాలకుడే ఎందుకున్నాడో కూడా దీనికి ఒక ఇతిహాసం అనేటటువంటిది ఉందండి. రాములవారి గుడి కూడా ఇక్కడ ఉండడానికి క్షేత్రపాలకుడిగా ఇక్కడ రాములవారి గుడి, హనుమంతుడు, సీతారామ లక్ష్మణ సహిత హనుమంతుడు స్వామిగా ఉండడానికి కూడా ఇక్కడ ఒక ఇతిహాసం ఉంది. ఏంటనేటటువంటిది మీకు వివరంగా ఈ గుడి గురించి, ఈ గుడి యొక్క వివరాలు అన్నీ కూడా మీకు పూర్తిగా వివరించి చెప్తాను. ఈ గుడి స్థల పురాణం అనేటటువంటిది చూసుకుంటే కుమార సంభవం జరిగేటటువంటి టైంలో పరమశివుడు శివుడు కొంతమంది రాక్షసుల్ని చంపేశారంటండి. కుమార సంభవం కథ ఈసారి వేరే ఏదైనా కుమారస్వామి టెంపుల్ ఉన్నప్పుడు చెప్తాను. కుమార సంభవం ఆ టైంలో శివుడు కొంతమంది రాక్షసుల్ని చంపేసే సమయంలో ఆయనకి యుద్ధం చేసేటప్పుడు ఆ శివుడికి మించి వచ్చినటువంటి శ్వేత బిందువులు అంటే చెమట అనమాట రాక్షసుల మీద పడ్డంతో ఒక్కొక్కటి అవి ఒక లింగం కింద అయినాయి అంటండి అవి. ఇక్కడ స్వామివారి గోకులం ఉందండి. దానికిగానే ఇక్కడ స్వామివారిది కూడా ఈ విధంగా గోవిందుడు, గోశాలలో గోవిందుడు అనే విధంగా ఇక్కడ ఇది ఉంటుంది. సరే రైట్, మనం విషయానికి వచ్చినట్లయితే ఈయన యుద్ధం చేసినప్పుడు ఈ స్వామివారి నుంచి వచ్చినటువంటి చెమట రాక్షసుల మీద పడినటువంటి చెమట ఒక్కోటి ఒక్కొక్క లింగం కింద అయిందంటండి. ఆ లింగాలన్నీ కూడా దేవతలందరూ కలెక్ట్ చేసి వాటిని నాసికా త్రయంబకం దగ్గర నుంచి గోదావరి ఒడ్డున ఒక్కొక్క లింగం ప్రతిష్ఠించుకుంటూ వచ్చారంట. ఆ లింగాలన్నీ ఒక్కొక్కటి ప్రతిష్ఠించుకుంటూ వచ్చేసరికి గోదావరి, అఖండ గోదావరి అంటారు. ఇది ఇక్కడితో ఏంటంటే మనకి నరసాపురంలో సాగరంలో సంగమిస్తుంది. ఇదంతా కూడా అఖండ గోదావరి అంటారు. ఇక్కడ దాకా వచ్చేసేసరికి ఏంటంటే ఒక్క లింగం తగ్గిపోయింది అంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడి దగ్గరికి వీళ్ళందరూ వెళ్ళి, బాబు ఒక లింగం తగ్గిపోయిందంటే ఇక్కడ దాకా వస్తే గోదావరి క్షేత్రంలో ఇక్కడ టర్నింగ్లో ఇక్కడ దాకా వచ్చింది, ఇక్కడ ఒక లింగం తగ్గింది అన్న వెంటనే బ్రహ్మదేవుడు విష్ణుకాశి నుంచి ఒక లింగాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠింప చేశారంట. అందువలన ఇది ఒక కోటి ప్రతిష్ఠించినట్టు లింగాల్లో ఒక కోటి లింగం అంటండి. కాబట్టి స్వామివారికి కోటిలింగేశ్వరుడు అనేటటువంటి నామం వచ్చిందంటండి. తర్వాత ఈ క్షేత్రం మీదుగా రాముడు అయోధ్యకు వెళ్తూ, అంటే రావణ సంహారం జరిపించిన తర్వాత రాముడు ఈ యొక్క మీది మించి వెళ్తూ కూడా ఈ స్వామివారికి అభిషేకం చేయించారంటే, అభిషేకం చేసుకున్నారంటండి. అందుకుని ప్రతిగా స్వామివారి దర్శనం చేసుకున్నందుకే ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడై ఆయన ఇందాక మనం చూసినటువంటి స్వామివారి విగ్రహాలు ఉంటాయి. ఇంకోటి ఇప్పుడు మనం ఇందాక నుంచి మీకు చూపిస్తున్నది ఏంటంటే స్వామివారు వీరభద్రుడండి. ఈయన దక్షయజ్ఞం జరిగేటప్పుడు వీరభద్రస్వామి ఆయన జటాజోటాల నుంచి పుట్టడం అనేటటువంటిది మనం జరిగింది. ఆయన వెళ్ళి దక్షయజ్ఞం అనేటటువంటిది చేసి దక్షుణ్ణి సంహరించడం అనేటటువంటిది జరిగింది. ఈయనే వీరభద్రుడు. స్వామివారి దర్శనం ఈ యొక్క గుళ్ళోకి ఎలా ఉంది కాబట్టి మూర్తిని నేను తీయగలిగానండి. వీరభద్రుడు సంబరం చేసుకునేటటువంటి రాజమండ్రిలో పెళ్లి చేసుకునేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ వీరభద్రుడి దగ్గరికి కంపల్సరీ వస్తారు. దీన్ని అనుకునే నవగ్రహం అనేటటువంటిది కూడా ఉంది, అది కూడా మీకు నేను చూపిస్తాను. స్వామివారి సంబరం చేసుకుని ఇక్కడికి వచ్చి వాళ్ళ నైవేద్యాలు స్వామివారికి నైవేద్యం పెట్టుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా పెళ్లి చేసుకునే సమయంలో ఇక్కడ వీరికి నైవేద్యాలు సమర్పించడం అనేటటువంటిది జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు మన శాతవాహన కాలం నాటి ఉన్నటువంటి ఒక వినాయకుడి విగ్రహం కూడా ఈ గుడి పక్కనే ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి విగ్రహం ఈ ఎప్పుడుదో అండి, ఈ దగ్గరగా కొన్ని వేల సంవత్సరాల ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనకి మీకు స్టార్టింగ్లో చూసేటప్పుడు కిందకి దిగాను చూసారా, ఇప్పుడు దీనికి స్ట్రైట్గా అప్పుడు గోదావరి ఉండేదటండి. ఇప్పుడు రోడ్డు గట్టు వచ్చేసింది, ఊళ్ళోకి వచ్చేస్తుందని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి విగ్రహం అండి ఇది. ఆ కాలం నుంచి కూడా ఇది పూజలు అందుకుంటూ వస్తుంది. ఎవరైనా సరే ఇక్కడ మీకు సంధ్యాదీపం అనేటటువంటిది వెలిగించుకుని ఉంటారు. గ్రహశాంతులు అవి చేసుకునేటటువంటి వారు, బ్యాడ్ పీరియడ్ నడిచేటటువంటి వారు కూడా ఇక్కడ సంధ్యాదీపం వెలిగించుకుని ఈ మొక్కుతారు. ఆ తర్వాత మీకు చెప్పినట్టు నవగ్రహ వనం అనేటటువంటిది ఉంది. భరణీ నక్షత్రం వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఉసిరి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణలు చేసినట్లయితే వాళ్ళకు ఒక 45 రోజుల్లో వాళ్ళకు ఒక మార్పు ఉంటుంది. అంటే అదేవిధంగా మీ యొక్క నక్షత్రం ఏదైతే ఉందో ఆ నక్షత్రానికి ఏ ఒక్క మొక్క చుట్టూ తిరిగితే ఏ విధంగా మంచి ఫలితం అనేటటువంటిది వస్తుందో తెలియదానికి ఇలాగా నక్షత్ర వనమా నవగ్రహ వనం అనేటటువంటిది ఉంది. మీ నక్షత్రం ఏదైతే ఇంకోండి ఇప్పుడు మీరు చూస్తుందే నవగ్రహ వనము. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ యొక్క గ్రహ దోషాలు కానీ మీ బ్యాడ్ టైం కానీ నడుస్తూ ఉన్నట్లయితే కనుక ఇక్కడ ఎంతోమంది వచ్చి ఒక్కొక్క నక్షత్రానికి అక్కడ చెట్టు మీద రాసి ఉంటుందండి, మీది ఏ నక్షత్రమో ఆ చెట్టుని మీరు చూసుకుని ఇక్కడ దీపాలు పెట్టుకోవడానికి కూడా ఉంది. మీకు అది నెక్స్ట్ కూడా చూపిస్తాను. అక్కడ దీపం అనేటటువంటిది పెట్టుకుని ఆ యొక్క చెట్టు చుట్టూ మీరు ప్రదక్షిణ చేస్తే మీకు మంచి ఫలితం ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు మీరు చూస్తుంది కాలభైరవుడు గుడి అండి. కాలభైరవ స్వామి అంటే మనకి అష్టభైరవాలని మనకి కాశీలో ఉంటాయి, భైరవేశ్వర స్వామి అని చెప్పేసి. ఆ విధంగా ఇక్కడ కూడా మనకి కాలభైరవుడు చాలా పవర్ఫుల్ దేవుడు అండి. ఈయన కూడాను నిజంగా ఏదైనా సరే తొక్కుళ్ళు సమస్యలు ఉన్నా, పిల్లలు బెదురుగా ఉన్నటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఈయనకి ఈ గుడికి వచ్చి దండం పెట్టుకుంటే అవి బ్రహ్మాండంగా నయమవుతాయి. దాంతోపాటు సంతానం లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ ఇక్కడ ఉన్నటువంటి చెట్టుకి, రావి చెట్టు కింద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జంట నాగులు అనేటటువంటి ఉంటాయండి ఈ గుళ్ళోను, ప్రతి గుళ్ళోనూ ఉంటాయి. కానీ ఇక్కడ కూడా ఉంటాయి. ఈ మంగళవారం నాడు ఈయనకి పాలాభిషేకం చేసుకుని బొట్టు పెట్టుకోవచ్చు. వారికి నిజంగా సంతానం కలిగినటువంటి దాఖలాలు కూడా చాలా ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే గోకులం అండి. మనం ఇక్కడ గోశాల అనేటటువంటిది ఉంటుంది. మనమే మనకి గడ్డి కొనుక్కుని మనమే మన చేతులతో వాళ్ళకి ఫీడింగ్ చేయొచ్చు. లోపల ఉంటుంది గోకులం. కాకపోతే నేను వెళ్ళినప్పుడు అవి టిఫిన్ చేయడానికి బయటికి వెళ్ళి, అంటే లాల పోసుకోవడానికి టిఫిన్ చేయడం అంటే బయటికి తీసుకెళ్ళారండి. సాయంకాలం అయిన తర్వాత తీసుకొస్తారంట. బయట మేతకు అనేటటువంటివి వెళ్ళి వాటికి మామూలు పాలు తీయడానికి వాటికి కూడా ఇక్కడికి వస్తాయి. మిగతా టైంలో అవి బయట తిరుగుతూ ఉంటాయంటండి. అలా వెళ్ళారు. సుమారుగా ఇక్కడ 25 ఆవుల దాకా ఉన్నాయంట.
ఆ తర్వాత మీకు చెప్పినటువంటిది నవగ్రహవనం అని చెప్పాను కదండి, ఇదే ఆ నవగ్రహవనం. ఇక్కడ అందరి నక్షత్రాలకి సరిపడగా అన్ని రకాల అయినటువంటి చెట్లని ఇక్కడ ఈ గుడివారు సంరక్షించడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి మీ యొక్క గ్రహ దోషానికి ఏదైతే ఉందో ఏ నక్షత్రం వారైనా సరే ఆ నక్షత్రం వారు వచ్చి మీరు ఇక్కడ ప్రదక్షిణ చేసుకోవచ్చు. ఇక్కడ ఇదేంటంటే మామూలు రోజుల్లో ఖాళీగానే ఉంటుందండి. శివరాత్రి రోజు, మహాశివరాత్రి రోజు ఇటువంటి వాటిల్లో చాలా బిజీగా ఉంటుంది. దీంతోపాటుగా ఇక్కడ నచ్చినటువంటి ఇంకొక విషయం ఏంటంటే ఈ విధంగా మనకి 1000 దీపాలు పెట్టుకోవడానికి ఇక్కడ రెడీగా మనకి ఒత్తులతోటి రెడీగా పెట్టారనమాట దీన్ని. మీరు ఎవరైనా వచ్చి అక్కడ మనం ఈ ప్రదక్షిణ చేస్తూ ఆ కింద దీపాలు మనకి కాలిపోవడం వేరే వేరే గుళ్ళల్లో చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాకుండా మనం ఎవరైనా దీపాలు పెట్టుకోవాలంటే దీని గురించి ప్రత్యేక విధమైన స్టాండ్ని కూడా యాజమాన్యం వారు ఏర్పాటు చేశారు. ఎవరైనా సాయంకాలం ప్రదోషకాలం దీపాలు 1000 దీపాలు పెట్టుకోవాలన్నా ఆ గుడి ప్రదక్షిణ చేస్తూ ఈ మొక్కలకి తిరగడానికి అడ్డు అనేటటువంటిది లేకుండా చూసారంటే ప్రదక్షిణ చేసేటటువంటిది కూడా చాలా నీట్గా ఉంది. ఎందుకంటే వేరే వారి నూనెలో మనం ప్రదక్షిణ చేయడం అనేటటువంటివి అవన్నీ ఉండకూడదు. కాబట్టి ఈ యొక్క ఫీచర్ అనేటటువంటిది మరి నాకు చాలా బాగా బాగుంది ఈ గుడిలోను. ఆ తర్వాత ఈ రెనోవేట్ చేశారండి. పూర్వం గుడి మీద దీన్ని ఇప్పుడు కొత్తగా నిర్మించినటువంటి గోపురం అండి ఇది. పూర్వకాలం గుడి అంతా కిందకు ఉండేది, దాన్ని తీసి ఆ తర్వాత దీన్ని ఎప్పుడో శాతవాహనుల కాలం ఇప్పుడు వాళ్ళు చోళులు రాజరాజ నరేంద్రుడి కాలంలో ఇది కట్టినటువంటి టెంపుల్ ఇది. ఆ తర్వాత ఇందులో ఇంకా ప్రత్యేక ఆకర్షణ ఏంటంటే మేడి చెట్టు కింద అమ్మవారండి. అమ్మవారు చూశారు కదండి, ఎంత అసలు నిజంగా కళ్ళు ఆ బొట్టు అయ్యి అది నిజంగా చూస్తుంటే నాకు చాలా అనమాట చాలా బాగా నచ్చింది. ఎవరైనా సరే మేడి చెట్టు కింద అమ్మవారిని పూజ చేసుకోవాలనుకుంటే కనుక డైరెక్ట్గా పసుపు రాసి మనకు కావాల్సినట్టు బొట్టు పెట్టుకుని మనం చేసుకోగలిగినటువంటిదండి నిజంగానే. ఇది కూడా నాకు చాలా బాగుంది. ఎందుకంటే చాలామందికి మన అమ్మవారికి బొట్టు పెట్టుకోవడం అనేటటువంటిది కుదరదు కాబట్టి ఇక్కడ మనం చేసుకోవచ్చు. ఈ అమ్మవారు కూడా ఉండడం కూడా మేడి చెట్టు కింద ఉంటారండి. దాని మీద మీకు స్పష్టంగా రాసి ఉంటుంది, ఈ మేడి చెట్టు కింద ఉంటారు. ఆ మేడి చెట్టుకి ఇంకొక పేరు కూడా ఉంది, దాన్నే దత్తాత్రేయుడి చెట్టు అంటారు. ఆ మేడి చెట్టు మీద దత్తాత్రేయుడు ఉంటారంటారు. దత్తాత్రేయ వృక్షం అని కూడా దీన్ని అంటారండి.
గురు స్వభావం కింద ఎవరైనా సరే గురుబలం తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ మేడి చెట్టుకి ప్రదక్షిణ అనేటటువంటిది 108 ప్రదక్షిణలు, 45 రోజులు, 16 వారాలు అని 4 వారాలు అనేటటువంటిది ఉంటుంది. అవి చేస్తే మంచి ఫలితం అనేటటువంటిది కలుగుతుందని ఒక ప్రతిది. ఏమండి, మరి ఇన్ని విశేషాలు కలిగినటువంటి గుడిని మనం ఖచ్చితంగా ఒకసారి సందర్శించాలి కదండి. ఇది మన రాజమండ్రి కోటిలింగాలపేటలోనే ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి మరి ఇందులో చూసిన విధంగానే కాకుండా లైవ్గా వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటారని కోరుకుంటూ, మరి ఈసారి వీడియో మీకు ఎంతగానో ఇన్ఫర్మేషన్ ఇచ్చిందని ఆశిస్తూ సెలవు తీసుకుంటానండి. మరోసారి మరో క్షేత్ర రహస్యం, మరో క్షేత్ర విశేషాలతో మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్. ఓం నమః శివాయ.